హలో ఎవ్రీవన్, వెన్న ఎలా తీయాలో తెలియక మీగడ పడేస్తూ ఉన్నారండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈజీగా వెన్న తీసుకోవచ్చు. ఇది 4 డేస్ మీగడ వెన్న అండి. ఆ మీగడంతా పక్కన పెట్టేసి నేను కవ్వంతో కానీ గంటితో కానీ స్పూన్తో కానీ ఇలా షేక్ చేస్తాను. అప్పుడు వెన్న ముద్దగా వచ్చేస్తుంది. దానిలో కొంచెం కూల్ వాటర్ పోసుకుంటే మొత్తం ఒక పక్కకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా వచ్చిందో. ఇది తీసి మనం స్టోర్ చేసి పెట్టుకొని మనకి ఎప్పుడు వీలైనప్పుడు అప్పుడు కరిగించుకుంటే నెయ్యి వస్తుంది. పిల్లలకి అవుతుంది కదండి, నెయ్యి ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు కదా. చాలామంది తెలియక పడేస్తూ ఉంటారండి. స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేను నందిని మిల్క్ తీసుకొని ముందు రోజు కాసి ఫ్రిడ్జ్లో పెడతానండి. మార్నింగ్ ఆ మీగడంతా పక్కన తీసి పెట్టుకుంటాను. ఇలా వెన్న వస్తుంది.